Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఏంటి ఈసారి మీ యాక్టింగ్కి అవార్డు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
జీవితంలో ఎప్పుడూ అవార్డు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రదర్.
హ్మ్.
నేను ఎక్స్పెక్ట్ చేసేది సినిమా తీసినప్పుడు
హ్మ్.
మా డబ్బు కొంత ఉంటుంది, అప్పు చేసి కొంత తీసుకుంటాం.
హ్మ్.
నా డబ్బు రావాలంటే టోటల్గా సినిమాకు పెట్టిన డబ్బు రావాలి,
అదే. హ్మ్.
దానికి ఇంట్రెస్ట్ రావాలి, నాకు పేరు ప్రఖ్యాతులు రావాలి, లాభము రావాలి.
హ్మ్.
వచ్చిన లాభంలో పది మందికి సహాయం చేయాలని కోరిక ఉన్నవాడిని.
హ్మ్.
లాభము రాక, ఇంట్రెస్టు రాక, వడ్డీ రాక అసలు పోయిన క్షణాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అందుకే నిర్మాత చాలా చాలా కష్టతరమైనటువంటిది. అందుకే మీకు మీ టీవీ టీవీ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతమందిని అవేవో పెడతా ఉంటారే రేటింగ్లని, సినిమా చూస్తూ ఫుల్గా చూడకుండానే సీన్ సీన్కు రేటింగ్లు పెడుతుంటారు.
హ్మ్. యాహ్! హ్మ్.
వాటిని నమ్మి కొంతమంది సినిమాకి వెళ్తారు.
హ్మ్.
మేమంతా సినిమా పరిశ్రమకు వచ్చినప్పుడు, మాకంటే ముందు మహానుభావులు వచ్చినప్పుడు, అల్లుడు గారు అసెంబ్లీ రౌడీ గారు పెళ్ళాం ఆ టైంలో కానీ ఏ రేటింగ్లు లేకుండా సినిమాలు చూశారు.
హ్మ్.
బాగుంటే బాగుందన్నారు, ఫెయిల్ అయితే ఫెయిల్, సినిమా బాగోలేదన్నారు. అలా డిసైడ్ చేయండి.
యాహ్!
సినిమా చూడండి, నచ్చలేదా రే ఫ్లాప్ రానండి, నచ్చిందా ఒరే బాగుందిరా, ఫస్ట్ హాఫ్ ఎలా ఉందిరా, సెకండ్ హాఫ్ ఎలా ఉందిరా అని చెప్పండి.
హ్మ్.
ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ చూసి రేటింగ్ ఇచ్చారని చెప్పి సినిమా చూడకపోతే అది నీ దురదృష్టం.
యాహ్!
రేటింగ్ ఇచ్చిన వాడు ఎవరి అభిమాని, ఎవరికి తత్తు, ఎవరికి జాకి, ఎవరికి జోకర్, ఎవడి జోబిలో మనిషి అనేది ఆలోచించుకోవాలి. ప్రకృతి, బాబా లేకపోతే ఈశ్వరుడా అందరూ చూస్తున్నారు. పాపం నీకు భార్య బిడ్డలు అందరూ ఉంటారు. నీ ఏకాభిప్రాయం రాయొద్దు. నువ్వు టీముని పెట్టుకో, పాతిక మందిని పాతిక మందిని సినిమా చూడమను. ఆ సినిమా చూసేటప్పుడు ఐప్యాడ్ పెట్టుకోవద్దు, సెల్ ఫోన్ పెట్టుకోవద్దు, ఏకాగ్రతగా చూడు, టీమును కూర్చో, ఆలోచించి పెట్టు.
యెస్.
అది అది కోరుకుంటున్నా. అంతా తర్వాత నిర్మాత అంటే ఎంత కష్టమో చెప్పా. దొంగ సీడీలు చెబుతూనే ఉన్నాం, పైరవీలు పైరి పైరసీ చేస్తుంటారు.
హ్మ్.
అది కూడా మహాపాతకం.
నా నోటితో చెప్తున్నా, నేను దైవభక్తుణ్ణి, షిరిడీ సాయినాథుని భక్తుణ్ణి, పరమేశ్వరుడి వరాన పుట్టాను. దొంగ సీడీలు చూస్తే మీ బ్రతుకులు దొంగ బ్రతుకులు అయిపోతాయి, అంతే.
అవును.
ఇది దేవుడి శాపం మీకు. మీకు అంటే మీరుగా sir, I like you, but దొంగ సీడీలు చూసేవాడిని.
Yeah yeah
ఎస్, don't ప్రోత్సహించకండి. మీకు కుటుంబం ఉన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
yeah
దేవుడు ఏదో ఒక రూపేణ పనిష్మెంట్ ఇస్తాడు. ఎస్
yeah అంటే ఒక రివ్యూస్ సినిమాని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాయని మీరు నమ్ముతారా?
అని నా మిత్రులు, అమెరికా మిత్రులు చెబితే నేను విన్నాను. అయినా బాగున్నప్పుడు ఎంతమంది చెప్పినా ఫస్ట్ షో చూసి వచ్చేసి సూపర్ ఫ్లాప్ రా అన్నా చూసేవాడు చూస్తారు. అలా చూశారు కూడా, అలా అభినందించారు కూడా. సినిమా నిర్మాత బాగుండాలి, పరిశ్రమ బాగుండాలి, అన్నీ బాగుంటే ఒక డిస్ట్రిబ్యూటర్ బాగుంటాడు, ఒక థియేటర్ ఓనర్ బాగుంటాడు, ఎగ్జిబ్యూటర్ బాగుంటారు, అందరూ బాగుంటారు, అందరికీ ఉద్యోగాలు వస్తుంటాయి. కంప్యూటర్ చదివినోడు కూడా ఉద్యోగాలు వస్తాయి.
అవును.
అది సినిమా రంగాన్ని ప్రోత్సహించాలి. ఇది నా కోరిక.
ఓకే, ఫైనల్ మీరు అడిగింది ఈ సినిమాకి ఈసారి ఖచ్చితంగా అవార్డు మోహన్ బాబు గారికి వస్తుంది యాక్టర్గా చెప్పారు.
ఎప్పుడూ అవార్డును ఊహించలా, చెప్పానుగా ఏం కావాలన్నది.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు అవార్డ్స్ అనేవి డివైడ్ అయ్యాయి తెలంగాణ ఆంధ్రాకి, అది ఎంతవరకు కరెక్ట్?
రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలా డివైడ్గా పెట్టుకోవడంలో తప్పు లేదు, తప్పే కాదది. తెలంగాణ రాష్ట్రానికి ఒక అవార్డు అని, వాళ్ళకు ఒక సింబల్ అని, ఆంధ్ర రాష్ట్రానికి ఒక సింబల్ అని అలా పెట్టుకొని చేసుకుంటే అది తప్పు కాదు.
బట్ ఇందులో అందులో తెలంగాణ వాళ్ళే ఉండాలనా, ఇందులో ఆంధ్ర వాళ్ళే ఉండాలనా, లేకపోతే మొత్తం కళకి డివైడ్ చేసి ఇస్తారని అర్థం?
అది వాళ్ళ ఇష్టం, అది ముఖ్యమంత్రుల ఇష్టం.
అది ఇది మిక్స్ చేసినప్పుడు రెండు ఎందుకన్నది అది మీ
అది ముఖ్యమంత్రులను అడగాలి అలా జరిగినప్పుడు.
Okay sir. And Chandrababu Naidu గారి గురించి ఒక కొత్త విషయం తెలిసింది. మీరు ఒక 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 ఫంక్షన్ లేదో చంద్రబాబు నాయుడు గారితో డాన్స్ చేయించారంటే, అది ఇప్పటికీ వీడియో ఎక్కడా లీక్ లేదు, ఇది చేయించారా?
అది ఎవరిదో నిశ్చయితాంబూలం. అప్పుడు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరిదైనా గుర్తులే. అన్నయ్య గారి కుటుంబంలోనే చంద్రబాబు దూరం నిలబడి చంద్రబాబు రా అని చెప్పి పిలిచి మైక్లో వచ్చి డ్యాన్స్ చేయవా అని చెప్పి చేయించాను.
అది మీ దగ్గర ఉందా వీడియో?
నా దగ్గర లేదు.
ఓకే.
ఓకే.
ఒకవేళ ఉన్నా నేను అది ప్రదర్శించకూడదు, నా దగ్గర లేదు.
ఇవ్వరు. లేదు. ఓకే. అండ్ ఇంకొకటి సార్, మీరు ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉండి అక్కడక్కడ మీరు ఒక ఇంటర్వ్యూస్లలో కావచ్చు, పబ్లిక్లలో కొంచెం తక్కువ అయ్యే విధంగా ఇదవుతారు. ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, సపోజ్ మొన్న ఏదో షో చూశాను, దాంట్లో కీరవాణి గారిని యమదొంగ ప్రమోషన్లో మీరు నా భోజనానికి పిలవలేదు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకు మీరు అలుగుతుంటారు. ఎందుకు భోజనానికి పిలవలేదు అని కీరవాణి గారిని, కోదండరామరెడ్డి గారిని ఒక షోలో మీరు తర్వాత సక్సెస్లో సక్సెస్లో నన్ను పిలవలేదు, నన్ను నన్ను
అలగల సక్సెస్లో సరదా సరస్సు ఉండాలండి. ఒక పద్యం కూడా ఉంది, నేను మర్చిపోయినది,
చెప్పండి.
నాకు గుర్తులేదు. భాషలో నేను అంతగానే శివాజీ గారి దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. సభలో మాట్లాడుతున్నప్పుడు చలోక్తులు కూడా ఉండాలి.
ఓకే
చలోక్తుల్లో లేకపోతే సభ కాదు. మీరు ఎన్ని అడిగారు, నవ్వుతూ కొన్ని, సీరియస్ కొన్ని, అవన్నీ సరసం ఉండాలి.
ఓకే, అది అది మీ ఉద్దేశం.
ఒక మంచి బ్యూటిఫుల్ పాట పద్యం ఉంది, బుధవర్గం అదేదో ఉంది, ఉండు అదేదో ఉంది. బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసములు లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడన్, సదభ్యాసము లేని విద్య, పరిహాసమన శుభప్రసంగమున్. నేను ముందు వెనకల తప్పులు చెప్పుండొచ్చు కానీ పరిహాసమన శుభప్రసంగమున్, పరిహాసంలో మాట్లాడమన్నాడు. శుభప్రసంగం, ప్రసంగంలో కూడా పరిహాసం వాడమన్నాడు.
ఓకే
ఇవన్నీ మన పెద్దలు నేర్పించారు, ఇవన్నీ ఉండాలి.
ఓకే,
అటువంటివన్నీ
సో అంతే. Okay sir, one final question. Dasari గారి నుంచి పెద్దరికం ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి పెద్దరికం ఎవరు తీసుకుంటున్నారు? చిరంజీవి గారా, మీరా?
అది నాకు తెలియదు. పెద్దరికం అంటే ఏంటి మీ దృష్టిలో?
ఇండస్ట్రీ ఇప్పుడు కష్టాలు చెప్పుకోవడానికి ఎవరు పెద్ద దిక్కు లేరు.
ఎవరి కష్టాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ వల్ల అయితే తీరుస్తారు.
మీ లైఫ్ ఫిలాసఫీ ఏంటి సార్?
అందరూ బాగుండాలని కోరుకుంటాను. నా ఇంటి చుట్టూరు ఉండేవాళ్ళు బ్రహ్మాండంగా ఉండాలి, వాళ్లకు భగవంతుని ఆశీస్సులు కావాలి, వాళ్ళకంటే నేను ఎక్కువ సంపాదించాలి అని కోరుకుంటా. వాళ్ళు బాగుండకూడదని డ్రీమ్లో కూడా అనుకోను. నేను కానీ, నా భార్య బిడ్డలు కానీ, నాకు తెలిసినంతవరకు నా ఆత్మీయులు కానీ, నాకు మంచి స్నేహితులు ఉన్నారు కొంతమంది, సినిమా పరిశ్రమలో లేరు.
ఓకే,
బట్ నేను బాగుండాలని కోరుకుంటాను. అందరూ బాగుండాలి, అందరికీ ఆశీర్వచనం పలకాలి భగవంతుని కోరుకుంటాను.
thank you.
I'm very happy brother, I'm very happy. మీరు అంటే తెలియని క్వశ్చన్స్ ఒకటో రెండో వేసినా గాలి కబుర్లు అంటాం, అదేదో ఒకటో రెండో తప్ప మిగతా టోటల్గా బాగా అడిగారు. Really appreciate. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఈసారి రాజకీయంగా అడుగు, దిమ్మ తిరిగే నిజాలు చెప్తాను.
అటువంటివన్నీ మాట్లాడుకుందాం. ఇది సమయం సందర్భం కాదు, ఇది నా సినిమాకు సంబంధించింది కాబట్టి, గాయత్రి సినిమాకు సంబంధించింది కాబట్టి, గాయత్రి ఈ సినిమా చూసి పర్సనల్గా నేను మీకు ఫోన్లో అందుబాటు కాకపోతే మీరు మెసేజ్ పెట్టండి, నేను మళ్ళీ రిప్లై ఇస్తాను మీకు.
Thank you sir, thank you so much.
Thank you very much.